Hello friends, welcome to Hyderabad dairy farm YouTube channel. ఈ వీడియో వచ్చేసి మనకి 5 దూడలు సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఇవి ఏజ్ వచ్చేసి 6 నెలల పైన నుంచి 2 సంవత్సరాల 2 సంవత్సరాలన్నర లోపల ఉంటాయి. ఇవి వచ్చేసి మీకు డీటెయిల్గా చెప్తాను ఒక్కొక్క దాని రేటు. ఇవి బల్క్ సేల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే చెప్పొచ్చు. ఇది వచ్చేసి 2.5 సంవత్సరాలు ఉంటుంది, 2.5 సంవత్సరాల లోపల. ఇది వచ్చేసి బ్రీడ్ జాఫరాబాది. మీరు క్వాలిటీ చూసుకోవచ్చు, ముఖము మొత్తం జాఫరాబాది బ్రీడ్, 2.5 సంవత్సరాలు ఉంటుంది. దీని రేట్ వచ్చేసి 44,000 చెప్పినాము. చూడొచ్చు మీరు క్వాలిటీ వచ్చేసి ఏ విధంగా ఉందో. 44,000 చెప్పినుండే. ఇది వచ్చేసి సంవత్సరంన్నర ఉంటుంది, అంటే 2 సంవత్సరాల లోపల ఉంటుంది. దీని రేట్ వచ్చేసి మనకి ముర్రా ఉంది ఇది. దీని రేట్ వచ్చేసి 30,000 చెప్పినుండే, 30,000. మీరు క్వాలిటీ చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో. ఇది 2 సంవత్సరాలు ఉంటుంది. ఇదేమో సంవత్సరం లోపల ఉంటుంది, సంవత్సరం సంవత్సరం మీద ఉంటుంది. ఇది జఫరాబాది, ఒక 2 జఫరాబాది ఉన్నాయి, దీంట్లో 3 ముర్రా ఉన్నాయి. దీని రేట్ వచ్చేసి 20,000 చెప్పినుండే. మీరు క్వాలిటీ చూడొచ్చు ఏ విధంగా ఉందో. సంవత్సరం పైన ఉంటుంది ఇది దూడ వచ్చేసి. ఇది వచ్చేసి మనకు సంవత్సరం లోపల ఉంటాయి ముర్రా. ఇది ఒకటి 10,000, ఇది ఒకటి 8 నెలలు ఉంటుంది, ఇది కూడా 10,000. అంటే మొత్తం బల్క్ సేల్ వచ్చేసి 1,14,000 చెప్పినుండే. ఇవి 5 వచ్చేసి మనకి ఎవరికైనా కావాలంటే నాకు మెసేజ్ చేయండి, మీ రేట్ ఏందో. కాల్ చేయడం వల్ల చాలామంది చేస్తున్నారు, రెస్పాన్స్ ఇవ్వలేకపోతున్నాను. ఎవరికైనా కావాలంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. దీని అడ్రస్ వచ్చేసి హైదరాబాదు. ఎవరికైనా కావాలంటే నాకు మీ రేట్ ఏందో చెప్పండి. ఇవి బల్క్ సేల్ ఉన్నాయి, 5కి 5.